చింట సాక్షిగా ఇద్దరే ఇద్దరు ఒక్కటై పోయినారా తన చూపే ఉన్నరని తల్లి మొజ్జా మాట నిజమైపోతున్నారా ఒక్కటే జీవితం ఒక్కటే ఆశయం ఒక చోట దానం ప్రజల కైత్యాగం ప్రజల కైత్యాగం నడుము చుట్టూ పునె గజము బుద్ధా అడవి తల్లి భారతమ్మా నడుముకు చుట్టూ పునె కదం బుద్ధాలేని అడవి తల్లి భారత మాటి కమ్మల పులిసె తాజ మహాలే చోర తాటి కమ్మల పులిసె తాజ మహాలే ఆదివాసుల హక్కు అడవిపై భూమి పై హేల ఫల నిజ సంపద పై ఆదివాసుల హక్కు అడవిపై భూమి పైల పల లో నిజ సంపద పై విప్లవాలా విశ్వ వ్యాప్త చచ్చా విప్లవాత విశ్వ వ్యాప్త చచ్చా చింట సాక్షిత చితి వంట సాక్షిగా ఇద్దరే ఇద్దరు ఒక్కటైపోయి నారా తన తుంటే ఉన్నరని తల్లి పొజమాట నిజమైపోతున్నారా ఒక్కటే జీవితం ఒక్కటే ఆశయం ఒక చోట దానం ప్రజల కైత్యాగం ఒక చోట దానం ప్రజల కైత్యాగం సా చితిమంత సాక్షిగా చితిమంత సాక్షిగా చితిమంత సాక్షిగా